విశ్వావసు నామ సంవత్సర చైత్ర శుక్లపక్ష నవమి ఆదివారము పుష్యమి నక్షత్రయుక్త అభిజిత్ లగ్న పుష్కరాంశ సుముహూర్తమున ఉదయము పది గంటల సమయమున సాక్షాత్తు యజుశాఖాధ్యాయిని అదేవిధంగా గౌతమ సగోత్రోద్భవి అయినటువంటి స్వర్ణరోమ మహారాజు గారి యొక్క మునిమనవరాలు, హ్రస్వరోమ మహారాజు గారి యొక్క మనవరాలు, జనక మహారాజు గారి యొక్క పౌత్రురాలు, పుత్రురాలు అంటున్నాం. ఆ యొక్క సాక్షాత్తు చంద్రవంశ ప్రదీపిక, నిమిష వంశోద్భవి, సౌందర్యవతి, సుగుణవతి, లావణ్యవతి, అదేవిధంగా సకల కామ్య స్వరూపిణి, మిథిలా నగర అధిష్టాత్రి అయిన శ్రీ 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 జనక మహారాజు గారి పుత్రిక వధువు చిరంజీవి లక్ష్మీ కుంకుమ సౌభాగ్యవతి అయినటువంటి శ్రీ సీతాదేవిని అయోధ్య నగరాధిపతి శ్రీ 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 దశరథ మహారాజు గారి జ్యేష్ఠపుత్రుడు చిరంజీవి నవమన్మథ స్వరూపుడు శ్రీ రామచంద్రమూర్తికి విశ్వావసు కళ్యాణ లోక కళ్యాణ క్షేమమై నిమిత్తమైనటువంటి శ్రీ సంజీవిని హనుమాన్ దేవాలయ ప్రాంగణంలో శ్రీ సీతారాముల వారి పరిణయ కళ్యాణ మహోత్సవం జరిపించుటకు వేద పండితులచే నిర్ణయించినారు. కావున ఈ యొక్క భక్తులందరూ కూడా సుముహూర్తానికి విచ్చేసి సహకుటుంబ సపరివార సమేతంగా అత్యద్భుతమైనటువంటి కని విని ఎరుగని రీతిలో స్వామివారి యొక్క దివ్యలీలా కళ్యాణాన్ని చూసి ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులై తీర్థము ప్రసాదము తీసుకొని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని ఇచ్చుటకు ఆ యొక్క భగవద్ భగవద్ బంధువులందరికీ కూడా మేమిచ్చేటువంటి మనవి ప్రార్థన శుభలేఖార్థములు. మంగళం మహతో గట్టుమేళం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం.